ఇది పొగడ చెట్టు. నేను ఇప్పటికి చాలాసార్లు పెట్టాను పొగడ చెట్లు. ఎక్కడుంటాయి అని అడుగుతారు నన్ను. నాకు ఎక్కడ కనిపిస్తే అక్కడ పెడతా ఉంటాను నేను ఈ చెట్లని. ఇదైతే ఈ ఒమేగా హాస్పిటల్స్ గచ్చిబౌలి, ఇది వెనక వైపు సందులో ఉంది ఈ చెట్టు అయితే. ఈ బజార్లో చాలా ఉన్నాయి పొగడ చెట్లు. బాగుంటాయి ఇవి, కడుక్కుని శుభ్రంగా కడుక్కుని తినొచ్చు. చూడండి ఎంత కాయలు కాసినాయో. వీటిల్లో కొంచెం పొడవుగా ఉండే కాయలు ఉంటాయి, ఇవైతే కొంచెం రౌండ్గా ఉన్నాయి కాయలు. ఇది ఒమేగా హాస్పిటల్స్, హైదరాబాదు గచ్చిబౌలి హాస్పిటల్ వెనక పక్క బజార్లో ఉంది ఈ చెట్టు. ఈ పక్క బజార్లో ఉన్నాయి చాలా చోట్ల చెట్లు, పొగడు చెట్లు. ఎవరన్నా దగ్గరలో ఉంటే చూడొచ్చు ఈ చెట్లని, ఈ కాయలు కూడాను. తీతీగా బాగా పండిన కాయలు తీతీగా ఒకరొకరుగా ఉంటాయి, బాగుంటాయి, తినొచ్చు, మంచిదే.